మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. కుంభరాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
విశేషంగా అక్టోబర్ మాసం కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి దీపావళి శుభాకాంక్షలు. అక్టోబర్ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గ్రహ సంచారము, గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు మిథున రాశిలో అక్టోబర్ పద్దెనిమిది వరకు ఉండటం, తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, శని అక్టోబర్ మూడు నుంచి మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతువు కన్యారాశి కేతువు సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. శుక్రుడు సింహ కన్యారాశిలో సంచారం చేయటం, అలానే రవి కన్యా తులారాశిలోను, కుజుడు బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, జన్మజాతకాన్ని అనుసరించి కావు. This is the transit system అంటారు. అయితే కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే, ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి కొన్ని గ్రహాలు అనుకూలంగాను కొన్ని గ్రహాలు ప్రతికూలంగాను ఉన్నాయి. కుంభరాశి వాళ్ళకి శుక్రగ్రహం యొక్క అనుకూలత అనేది బాగా ఎక్కువ ఉంది. శుక్రగ్రహం అనుకూలత అనేది ఎక్కువగా ఉందంటే కొంత మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు నిజం చెప్పాలంటే. అంటే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ఎక్కడున్నారంటే ఏడు ఎనిమిది స్థానాల్లోకి మారతాడు. అంటే సింహరాశిలో, కన్యారాశిలో. ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే చతుర్థాధిపతి అయిన శుక్రుడు సప్తమ అష్టమాల్లో, అష్టమంలోకి ఇప్పుడు వస్తా అంటే అక్టోబర్ పదో తారీఖు తర్వాత వస్తాడు. అంటే మిగతా ఇరవై రోజులు శుక్రగ్రహం అనుకూలంగా ఉంది. ఆ శుక్రగ్రహం వల్ల ఎలాంటి ప్రయోజనాలు, ఎలాంటి కారకత్వాలు అంటే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని లగ్జరీగా ఇచ్చేవాడు శుక్రుడు. శుక్రుడు వాహనాన్ని కొనుగోలు చేయటం, శుభ కార్యక్రమాల నిర్వహణ, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, రకరకాల అన్నప్రాసన, బారసాల, గృహప్రవేశము, ఉపనయన సంస్కారాలు, వివాహానికి సంబంధించిన విషయాల్లో కానీ వాటిల్లో పాల్గొనే అవకాశాలు, వాళ్ళ ఇళ్లల్లో గృహంలో వివాహాలు జరిపించుకోవటాలు, వాళ్ళ పిల్లల యొక్క పెళ్ళిళ్ళు జరిపించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రేమించుకున్న యువతి యువకులకు కూడా వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే పెద్దలు ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి టోటల్గా శుక్రగ్రహం అనేది ఇరవై రోజుల పాటు అనుకూలంగా ఉంటుందని టోటల్గా చెప్పొచ్చు. గురువు ఎలా ఉన్నాడు? గురువు పద్దెనిమిదవ తారీఖు నుంచి బాగుంటాడు.
అంటే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఎలా ఉంటాడు, పద్దెనిమిది ముందు ఎలా ఉంటాడంటే పద్దెనిమిదవ తారీఖు వరకు బాగుంటాడు, పద్దెనిమిదవ తారీఖు తర్వాత బాగుంటాడు. అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా గురువు పంచమ స్థానంలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ ఉంది, అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కాబట్టి గురు శుక్రుల యొక్క కలయిక వల్ల ఒక రకంగా వాళ్ళని చూస్తే ఫైనాన్షియల్ పరంగా కానీ వృత్తి ఉద్యోగ రంగాల్లో కానీ విశేషమైన కృషి చేస్తే ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శ్రమకు తగ్గ ఫలితం వస్తుంది, ఒక రికగ్నైజర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రికగ్నైజర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అనుకున్నవన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించడమే కాకుండా అనుకున్నవన్నీ కూడా సాధించి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు దేనిలో అయినా కూడా ముందుకు వెళ్ళొచ్చు. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు బాగున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత మిగతా విషయాలకు మనం వెళితే ఈ రాశి వాళ్ళకి రాశ్యాధిపతి అయిన శని వక్రస్థితిలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి. అందు ఎందుకంటే రాహు ప్రభావం శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు ఏదైతే పనులు చేస్తారో ఆ పనుల్లో కూడా కొంత నిమగ్నమయ్యి మానసికంగా ఆందోళన పడకుండా ప్రతి దానిలో కూడా విజయం సాధించాలంటే ఏంటంటే ఆరోగ్యం మహాభాగ్యం. హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. ఆరోగ్యపరంగా ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. గురువు గారు నెగిటివ్ చెప్పినా నేను పాజిటివ్ చెప్పినా వాళ్ళు రిసీవ్ తీసుకోవటంలో ఉంటుంది ఎప్పుడైనా సరే. ఉన్నది ఉన్నట్టుగా ఫ్రాంక్గా చెప్పే మనిషిని, ఎందుకంటే ఫ్రీ అండ్ ఫ్రాంక్ అన్నారు యాక్చువల్గా అయితే. ఎందుకంటే ఉన్న నిజాన్ని చెప్తే దానికి నిరూపణ కూడా ఒకటి ఉంటుంది యాక్చువల్గా. శని ఇలా ఉన్నాడు కాబట్టి ఇలా ఉంది గోచారీత్యా అలా చెప్పబడింది శాస్త్రం. చెప్పబడిన తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ అలానే చెప్పాలి. కాబట్టి బాగలేదు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. పనులలో ఆలస్యం జరగటం ఒకటి, చికాకులు, కోపం పెరగటం ఒకటి, అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఇలాంటివన్నీ రాకుండా కాపాడుకోండి, సేవ్ చేసుకోండి. మీరు మీరు సేవ్ చేసుకోవడానికి చివరిలో కొన్ని రెమెడీస్ అనేవి చెప్తాం. అయితే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే బుధగ్రహ ప్రభావం, రవి యొక్క ప్రభావం. రవి కన్యా తులారాశిలోకి సంచారం చేస్తారు. కన్యా తులారాశిలో ఎలా ఉంటుందనంటే సంచారం చేయటంలో ఉద్యోగంలో చిన్న చిన్న చికాకులు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చిన్న చిన్న చికాకులు, గొడవలు, అనవసరంగా మాట్లాడటం, అపార్థాలు చేసుకోవటం, అనుమానాలు, ఇలాంటివన్నీ ఉంటాయి. బుధుడి యొక్క ప్రభావంలో వ్యాపారం అనేది సజావుగా సాగుతుంది. వ్యాపార పరంగా కానీ, బుద్ధిపరంగా కానీ, ఒక ప్రణాళికాబద్ధంగా కానీ, నిష్ణాతులను కలవ నిష్ణాతులను కలవటం, ప్రయాణాలు చేయటం, ఆ ప్రయాణాల వల్ల లాభం కలిగే అవకాశాలు, అలానే నూతన ప్రయత్నాలు, నూతన కార్యక్రమాలు కూడా అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా బాగుంది కొంతవరకు. అలానే కేతు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే భార్యాభర్తల మధ్య వివాదాలు రాకుండా, భూమి పంచాయతీలు, ఈ ఇళ్ల పంచాయతీ, ఇంటి పక్కన వాళ్ళు గొడవలు పెట్టుకోకుండా, పొలాలకి సంబంధించిన రైతుల విషయంలో కొంత అటు ఇటు జరగటం, రైతులకు జరిగే సంఘటనలు అటు ఇటు పంచాయతీ జరగకుండా, భూమి వివాదాలు, అలానే హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్స్ వివాదాలు జరగటం, మెడికల్ ల్యాబొరేటరీస్లో వివాదాలు జరగకుండా, ఇలాంటివన్నీ జరగకుండా చూసుకోవటం చాలా మంచి. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా, అంటే భార్యాభర్తలు ఫ్యామిలీ పరంగా కూడా ఇబ్బందులు జరగకుండా చూసుకోవటం చాలా మంచిది. ఇవి వాళ్ళు ఖచ్చితంగా పాటించాలి. కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే భూములు కొనుగోలు చేస్తారు, ఇల్లులు కొనుగోలు చేస్తారు, వివాదాల్లో పడతారు. అంటే కొనుగోలు చేయటం జరుగుతుంటుంది, క్రయ విక్రయాలు కూడా బాగానే ఉంటాయి, చేయాలని ముందుకు వెళ్తారు, ఏదో రకంగా డిస్ప్యూట్స్ జరుగుతుంటుంది. దానికి భయాందోళన చెందాల్సిన పని లేదు. ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా మనం కన్సల్ట్ కావాలి పెద్దవాళ్ళని, ఎలా భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి, ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేది చేసుకొని ముందుకు వెళ్ళాలి. కేవలం ఇవి గోచారీత్యే బర్త్ చార్ట్లో మారిపోవచ్చు. బర్త్ చార్ట్ అంటే డి చార్ట్స్ అని పదహారు లగ్న కుండలు ఉంటాయి, రాశిచక్రం, భావచక్రం, నవాంశం, ఇవన్నీ చాలా చాలా మందికి తెలియవు. ఇది మ్యాథమెటికల్గా డిగ్రీలో క్యాలిక్యులేషన్ చేయటం, రకరకాల వైదిక astrology, K P astrology, B V Ramanam, ఇలా రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి. ఆ సిస్టమ్స్ అందరికీ తెలియదు. చాలామంది ఆస్ట్రాలజీ అనుకుంటారు, ఏది రెండు పాయింట్లు చెబితే సరిపోతుందని అనుకుంటారు. కానీ ఆస్ట్రాలజీలో లోతుగా అధ్యయనం చేస్తే చాలా డెప్త్గా ఉంటుంది. ఆ డెప్త్ అనేది చాలామందికి తెలియదు. అదొకటి ఏదో చూస్తారు, మాకు జరగలేదు కదా అని అని అనుకుంటారు. రాశిఫలం ఎప్పుడూ ట్వంటీ పర్సెంట్ సపోర్ట్, అంటే మనిషి నిలబడటానికి సపోర్ట్ చేయటానికి రాశిఫలం ఉపయోగపడుతుంది, యూజ్. అందువల్ల ఆ సపోర్ట్ కూడా ఒక టైంలో పనికొస్తుంది. ఇప్పుడు సెలైన్ పెట్టుకుంటారు ఆరోగ్యం బాగా, సెలైన్ సపోర్ట్కి, ఆ సపోర్ట్ తర్వాత బర్త్ చార్ట్ బాగుండాలంటారు, మిగతా మన శరీరంలో విటమిన్స్, తిండి వాటి మీద ముందుకు రావాలంటారు. అలాంటివన్నీ కూడా మనం చూసుకొని ముందుకు వెళ్తే లైఫ్ అనేది అనుకూలంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరుగుతుంది.
ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అనుకూలిస్తాయి గురువుగారు?
నూలు దానం చేయటం, నల్లని వస్త్రము, నల్లని మేకు, నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయాలి శనివారం రోజున. నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయాలి, శని హోరలు. అలానే అభిషేకం చేయటంతో పాటు వీళ్ళు ఏం చేయాలంటే ఇంటి దగ్గర శనివారం శనివారం విష్ణు సహస్రనామ పాలన, వెంకటేశ్వర స్వామికి బియ్య పిండితోటి దీపారాధన చేయాలి. అంటే బియ్య పిండితో రెండు ప్రమదలు చేసి దానిలో ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా చేయాలి. అలానే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఇంటిలో ఏం పని చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, అసలు మనం చేసే తప్పా లేదా అనేది గమనిస్తూ చేయాలి.
గమనించకుండా టోటల్లీ అట్టర్ ఫెయిల్ అవుతున్నాడు మనిషి. అట్టర్ ఫెయిల్ కావడానికి బుద్ధి బలం లేకపోవటం, జ్ఞానం లేకపోవటం, అవివేకంతో కొంతమంది ఏర్పడుతున్నారు. అలాంటి జ్ఞానాన్ని సంపాదించాలి. ఏ తప్పు చేస్తున్నాం, ఏ మిస్టేక్ చేస్తున్నాం, ఎలా భగవంతుడి యొక్క ఆరాధన ఎలా చేయాలి, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాం అనేది ఆలోచన చేస్తే టోటల్గా వాళ్ళకంత అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా గమనించాలి ప్రజలు. ఏం చెబుతున్నాం అనేది గమనించి ముందుకు వెళుతూ ఉంటే చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.